Hello, namaste. Welcome to my channel AP Political Fever. Let's start the video for today. మన జనసేన నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్కి ముందు అయితే త్యాగం చేశారు. త్యాగం చేసి కేవలం 21 సీట్లకే పరిమితమయ్యారు. 21కి 21 కొట్టి ఇండియాలోనే ఇలా క్లీన్ స్వీప్ చేసిన రికార్డు కూడా పొందారు. ఇప్పుడు ఎలక్షన్స్ అయ్యాక మంత్రి పదవుల్లో అయితేనేమి, లేకుంటే పోర్ట్ఫోలియోస్లో అయితేనేమి త్యాగం చేస్తానే ఉన్నారు. ఇప్పుడు ఇంకా ఏం త్యాగం చేశారనేది ఈ వీడియోలో మనం విశ్లేషిద్దాము. పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్కి ముందు జన సైనికులకైతే నేను ఎటువంటి పరిస్థితుల్లో అన్యాయం చేయను, ఖచ్చితంగా మూడవ వంతు పదవులు వార్డు మెంబర్ స్థాయి నుంచి మినిస్ట్రీ స్థాయి వరకు అన్ని స్థానాల్లో మూడవ వంతు పదవులు ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి మాట కూడా ఇచ్చారు. కానీ ఇప్పుడు ఎలక్షన్స్లో దాదాపు 25లో కేవలం 3 మినిస్ట్రీలే తీసుకున్నారు. అలానే డిప్యూటీ స్పీకర్ పదవి ఖచ్చితంగా జనసేనకి ఇచ్చారు అని చెప్పి ఎల్లో మీడియాలో వార్తలు వస్తానే ఉండేవి. ఇప్పుడు బాబు గారు పవన్ గారితో డిస్కస్ చేసి ఇంకో త్యాగానికి ఒప్పించారనే వార్తలు కూడా వస్తా ఉన్నాయి. టీడీపీ చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ స్పీకర్కి 3 పేర్లు అడిగితే లోకం మాధవి గారి పేరు, నెల్లిమర్ల ఎమ్మెల్యే, అలానే కొణతాల రామకృష్ణ గారి పేరు, అలాగనే మండలి బుద్ధప్రసాద్ గారి పేరు, వీళ్ళ ముగ్గురి పేర్లు పవన్ కళ్యాణ్ గారు ప్రపోజ్ చేశారు. సూచనప్రాయంగా చంద్రబాబు నాయుడు గారు లోకం మాధవి గారి పేరు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేశారు. ఇప్పుడు కానీ కన్ఫర్మ్ చేసిన తర్వాత కొన్ని ఆసక్తికరమైన విషయాలు జరగడం వల్ల లోకం మాధవి గారు ఇప్పుడైతే డిప్యూటీ స్పీకర్ కావట్లేదు అనే వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. లాస్ట్కు బాబు గారు ఏమనుకున్నారేమో కానీ బీజేపీకి కేవలం ఒకటే మంత్రి పదవి ఇచ్చాము, వాళ్ళకి చాలా అన్యాయం చేసినట్టుంటుంది, సో డిప్యూటీ స్పీకర్ పదవి కూడా బీజేపీ వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అని చెప్పడంతో పవన్ కళ్యాణ్ గారు కూడా దానికి ఒప్పుకొని త్యాగానికి మరోసారి సిద్ధపడ్డారు అని వార్తలు వినపడతా ఉన్నాయి. అవి ఎంతవరకు వాస్తవమో 2-3 రోజుల్లో తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే 21 నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. 21 నుంచి 23 వరకు దాంట్లోనే స్పీకర్, డిప్యూటీ స్పీకర్ను కూడా ఎన్నుకునే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం వస్తున్న వార్తల ప్రకారం ఏంటంటే, సో బాబు గారు విష్ణుకుమార్ రాజుని కానీ లేకుంటే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి గారిని కానీ సెలెక్ట్ చేశారు అనే వార్తలు వస్తూ ఉన్నాయి. విష్ణుకుమార్ రాజు గారు అయితే బాబు గారిని అసెంబ్లీలో, అది కూడా బీజేపీని మోడీని ఇష్టం వచ్చినట్టు తిట్టి విడిపోయాక కూడా శోభన్ బాబు గారి లాగా ఉంటారు చంద్రబాబు గారు అని పొగిడిన వ్యక్తి. ఇంకా అనపర్తి సీట్ గురించి మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఆ విషయంలో సైన్యాధికారికి టికెట్ ఇస్తే అతన్ని తీసేసి ఒక 40 సంవత్సరాల నుంచి టీడీపీలో ఉన్న ఫ్యామిలీని బీజేపీలోకి పంపి లాస్ట్ మినిట్లో సీట్ ఇప్పించి వేవ్లో గెలిచిన వ్యక్తి రామకృష్ణారెడ్డి గారు. ఆయనకి కానీ వస్తాది అని చెప్పి టాక్ వినపడతా ఉంది. ఎవరికి ఇస్తారో 2-3 రోజుల్లో తెలిసే అవకాశాలు ఉన్నాయి. కానీ మరోసారి అయితే త్యాగానికి పవన్ కళ్యాణ్ గారికి త్యాగం వరించిందని చెప్పొచ్చు. ఈ త్యాగం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగనే please subscribe to my channel. Have a good day. Thank you. Bye.